నమస్కారం అండి. ఇప్పుడు తమ్నైల్ చూశారు కదా, అది అన్వేష్ అనే లంగా గాడి కోసం. యాక్చువల్గా లంగా గాడు అని కూడా కాదండి, వాడు లంజా కొడుకు అనమాట. ఆ మాట అనాలి, కాకపోతే మనకి సంస్కారం అనేది అడ్డు వస్తుంది కాబట్టి దాన్ని లంగా గాడు అని అయితే పేరు పెట్టాను. ఆడొక యూట్యూబర్ అనమాట, అన్వేష్ ప్రపంచయాత్రికుడు అని. అందరు కొంతమందికి తెలిసే ఉంటుంది, మరి నా ఛానల్ చూసే వాళ్ళకి ఎంతమందికి తెలుసో లేదో తెలియదు. సో దాని గురించి వివరణ ఇవ్వాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందు ఆడి ఛానల్ అంటే వాడు పెట్టి ఒక ఫైవ్ ఇయర్స్ అంత అవుతుంది అనుకుంటా. ముందు యూట్యూబ్ ఛానల్లో పెట్టినప్పుడు స్టార్టప్లో జనాలు ఎక్కువ చూడక, నా నేను అయ్యి అన్నీ చూపిస్తున్నాను, నన్ను ఎవడో చూడట్లేదంటే నేను ఓకే ఈడు తెంగరోళ్ళలాగా ఉన్నాడు, ఓకే మాటలు బాగానే మాట్లాడుతుంటే సరే మన తెలుగు యూట్యూబర్ కాబట్టి మనం సబ్స్క్రైబ్ చేసి వీడికి సపోర్ట్ ఇద్దామని చెప్పి చూసాము. నాలాగా చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేశారు. వాడు ఇప్పుడు ఏంటంటే వాడు ఇప్పుడు ఫేమ్లోకి వచ్చాక డబ్బులు సంపాదించాక ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్లు ఫాలోవర్స్ ఏం అవసరం లేదు, ఇప్పుడు నన్ను ఫాలో చేస్తే కుక్క పియ్య తిన్నట్టే నన్ను ఫాలో చేసేవాళ్ళు అన్న మాట కూడా అంటున్నాడు. సో అదొక రీజన్ అయితే ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు డ్రెస్సుల గురించి అయితే ఒక ఇష్యూ అయితే జరుగుతుందండి. శివాజీ సినీ ఫంక్షన్లో ఏదో మాట, లేడీస్ కొద్దిగా బట్టలు శుభ్రంగా వేసుకుంటే మంచిదమ్మా, ఇప్పుడు సమాజం బాగాలేదు, రేపులు అవి జరుగుతున్నాయి, కొద్దిగా జాగ్రత్త అంటే దానికి చాలామంది రివర్స్లో అటాక్ అయ్యారు. వీడు కూడా ఆ టైంలో వీడు తగులుకున్నాడు. వీడు లేదు ఆడవాళ్ళు ఊడ తీసుకుని తిరగాలి, వాళ్ళ గాలాడాలి అని జనాలకి చెప్పి ఇంకా ఏం చెప్పాడంటే, సీతాదేవి ద్రౌపది కూడా చీరలు కట్టుకున్నారు, వాళ్ళకి రేపులు ఎందుకు జరిగినాయని వీడు సర్టిఫికేట్ అయితే ఇచ్చేస్తున్నాడు. అంటే సీతాదేవికి ద్రౌపదికి రేపులు జరిగిపోయినాయి అని చెప్పి వీడు చెప్తున్నాడు అన్నమాట. సో అది విన్న చాలామంది వాడి ఛానల్ చూసేవాళ్ళు వెంటనే ఇదేంటే తేడాగా మాట్లాడుతున్నాడని చాలామందికి నచ్చక చాలామంది అన్ఫాలో కొట్టేసి వాడి ఛానల్లో అయితే చూడటం మానేశారు. ఈ విషయం రామయ్యకి తెలుసు కాబట్టే రే లంగాగా, ఇలాంటి లంగాగాళ్ళు పుట్టుకొస్తారు కలియుగంలో, మాట తోలుతారు, ఆ మాట రాకూడదనే ఆ రాజ్యంలో ఎంతమంది సీతమ్మని అగ్నిప్రవేశం చేయించొద్దన్నా కానీ రాముడైతే వినలేదు. అదే అగ్నిప్రవేశం జరగకుండా సాక్ష్యాలు లేకపోతే ఇప్పుడు ఇలాంటి లంగాగాళ్ళని ఆపగలిగే వాళ్ళమా? సీతమ్మని తిడితే ప్ర ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అవుతారు, ఎందుకంటే సీతమ్మ మన అమ్మ కాబట్టి, అమ్మలకే అమ్మ అవి, ఆ భావన ఉంది కాబట్టి చాలామంది ఆడు ఎప్పుడైతే ఈ మాట అన్నాడో అన్ఫాలో కొట్టేశారనమాట. ఆడు ఎక్కడ ఇప్పుడు విదేశాల్లో తిరుగుతా ఏదో డబ్బుల గురించి అక్కడక్కడ ఆ ప్రాంతాల్లో ఆ లాడ్జీలు చూపిస్తా, ఆ బికినీ వేసుకున్న అమ్మాయిలను చూపిస్తా ఆల్రెడీ డబ్బులు సంపాదించుకునేవాడు ఆడు వచ్చి సీతాదేవి గురించి కామెంట్ చేసే అంత చేసేపాటికి జనాలకి చాలా ఇరిటేట్ అయిపోయారు అనమాట. ఆడికి అగెనిస్ట్గా చాలామంది అన్సబ్స్క్రైబ్ చేయటం, వెంటనే ఆడి మీద రివర్స్ కౌంటర్లు ఇవ్వటం మొదలెట్టారు. హిందూ మతాన్ని గౌరవించే వాళ్ళు ఎవరైతే రియాక్ట్ అవుతున్నారో వాళ్ళకి వాడు ఏం చేస్తున్నాడంటే వీళ్ళందరూ మతోన్మాదులు అని మళ్ళీ రివర్స్ ఎవరైతే వాడికి అగెనిస్ట్గా మాట్లాడుతున్నారో వాడి మీద కౌంటర్లు వేయటం, మళ్ళీ వాడికి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఇస్తూనే ఉన్నారు. దీనికి కూడా అంటే వాళ్ళు ఏ మతస్థుడైనా అవనే వాడంటే ఇష్టపడే వాళ్ళు మళ్ళీ వాడికి సపోర్ట్గా మెసేజ్లు అయితే చేస్తున్నారు. మన హిందువులను చంపేయటం కానీ, లేకపోతే మన దేశంలో ఉండి ఇలా మన వాళ్ళని మతం మార్చడానికి ట్రై చేసే వాళ్ళని కానీ వాటిల్లో తప్పు లేదంట. కాకపోతే మన హిందూ దేశంలో ఉండి ఎవరైతే ఇప్పుడు స్వామి మాలలు వేసుకుని ఎవరైతే మాట్లాడుతున్నారో, లేకపోతే మన హిందూ ధర్మం గురించి ఎవరు మాట్లాడుతున్నారో వీళ్ళందరూ మతోన్మాదులు అని చెప్పి ఈ లంగగాడు చెప్తున్నాడు. ఆ డబ్బు మతం వచ్చిన తర్వాత వాడు మాట్లాడే విధానానికి ఇప్పుడు చాలామంది బుద్ధి చెప్పాలని వెంటనే అన్సబ్స్క్రైబ్ అయితే చేశారు వాడి ఛానల్లో. వాడు ఏంటంటే మొత్తం ప్రపంచం అంతా నేనే తిరిగానని వాడికి ఒక గుద్ద బలుపు అనేది వచ్చేసింది అనమాట. సో వాడికన్నా ముందే వాడు పెట్టి అయితే ఐదు సంవత్సరాలు అయిందేమో, అంతకుముందు కూడా ఏదో క్రూజ్ షిప్లో అయితే చేశానని చెప్పి అయితే చెప్తున్నాడు వీడియోలో. సో వాడు ఎన్ని సంవత్సరాలు అయితే చేసాడో తెలియదు కానీ మేమైతే దగ్గర దగ్గర మొత్తం ప్రపంచం అంతా తిరిగేసామండి. సముద్రం ఎక్కడైతే టచ్ చేద్దో అన్ని దేశాలు అయితే తిరిగేసాం, ఆల్మోస్ట్ వరల్డ్ మొత్తం తిరిగేసాము. మాకు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఉంది. బయట దేశాలు ఏదో మనకి దూరపు కొండలు నునుపు అన్నట్టు బయట చూడటానికి బాగుంటాయి, కానీ అక్కడ నివసించడానికి అక్కడ లైఫ్ స్టైల్ వేరేగా ఉంటాయి. అవన్నీ నేను తర్వాత అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత చెప్తాను. ఇంకా వీడియోలు వస్తూ ఉంటాయి కదా, వాటిలో ఒకటి తెలుసుకుంటుంది. వీటి గురించి ఈ ఒక్క వీడియో అయితే సరిపోదండి. సో ఇంకా వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. అలా మనం వదిలేసి ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఉంటే ఉండకుండగా మన హిందూ దేశాన్ని కూడా వేరే దేశంకి అయితే మార్చేస్తారు. సో ఎవరికాళ్ళు ఈ విషయాన్ని అయితే సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడైనా మన దేశాన్ని కాపాడుకోవాలంటే మనం ఇలాంటి చీడ పురుగులు ఏరేయాల్సిన అవసరం అయితే ఉంది. అదేంటంటే దేశంలో న్యాయం లేదు, ఆడవాళ్ళకి రేపులు జరిగితే చంపే చంపేయాలి అది ఇదని పెద్ద పెద్ద మెసేజ్లు అయితే ఇస్తున్నాడు అనమాట. ఆడవాళ్ళని రేపులు చేసే వాళ్ళనే కాదు, ఎవరైతే మగవాళ్ళని వే వేరే అక్రమ సంబంధాలు పెట్టుకుని ఎవరైతే ఆడవాళ్ళు మగవాళ్ళని చంపేస్తున్నారో వాళ్ళని చంపేయాలి. ఎవరైతే వరకట్నం వేధింపులని ఆడవాళ్ళని హింసించి చంపేస్తున్నారో వాళ్ళని చంపేయాలి. మన దేశంలో ఉంటూ మన దేశాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్న ఇలాంటి అన్వేష్ లాంటి లంజా కొడుకుల్ని చంపేయాలి. అలా చూసుకుంటే మన భారత రాజ్యాంగం ఇప్పుడు మార్చాల్సిన అవసరం ఎంతో ఉందన్నమాట. ఇప్పటికీ చాలామంది వీటికి అగెనిస్ట్గా వీడియోలు పెడుతుంటే విజయ్ మాల్యాన్ని పట్టుకో వాళ్ళని పట్టుకో అని కామెంట్లు పెడుతున్నారు చాలామందికి, నేను చూశాను. సో వాళ్ళందరికీ ఒకటే మాట, విజయ్ మాల్యాన్ని పట్టుకురావడానికి వాళ్ళందరినీ చేయడానికి మనకు ఒక ప్రభుత్వం ఉంది, వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తారు. అయితే ఎవరికాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటాకి వాటికే టైం సరిపోతుంది. ఎవరు అంత ఖాళీగా అయితే లేరనమాట ప్రతి విషయంలో స్పందించడానికి. ఈ లంగాగాడు ఒక్కడే మాత్రం ఖాళీగా ఉన్నాడు, ఎందుకంటే వాడికి ఫ్యామిలీ లేదు, ఏమీ లేదు. ప్రతి విషయం మీద వాడు రెస్పాండ్ అవుతాకి ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. వాడు ఒక ఉద్యోగం మీద అయితే ఆధారపడలేదు, ఎందుకంటే వాడు చక్కగా తిరుగుతూ ఉంటే డబ్బులు వస్తున్నాయి. అదే ఉద్యోగం మీద ఆధారపడితే అమ్మో నేను డ్యూటీకి వెళ్ళకపోతే జాబ్ పోద్ది, నేను టైం టు టైం వెళ్ళకపోతే జాబ్ పోద్ది అన్న ఉద్యోగాలు చేస్తే వాడికి అయితే తెలిసిద్ది. వాడు చేసేది ఏంటంటే వాడికి ఊరికే తిరుగుతూ ఉంటే డబ్బులు వస్తుంది. అంచేత వాడికి ఈ అన్ని ఎక్కడ ఏదుందో అన్నిట్లో పుల్లటి కెలుకుతూ ఉంటాడు అనమాట. వాడికి సంపాదన అనేది ఊరికి తిరుగుతూ ఉంటే వస్తుంది మనందరం వీడియోలు చూడటం వల్ల. ఇక్కడ ఉన్న వాళ్ళకి బాధ లేదని కాదు, ప్రతి ఒక్కరికి ఉంది. అలా రేపులు చేసిన వాళ్ళని చంపేయాలి, మర్డర్లు చేసిన వాళ్ళని చంపేయాలని చెప్పి ఎవరికాళ్ళు ఫ్యామిలీలను బట్టి ఆలోచించి ఎవడో రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి అంత మాత్రం చేత ఈడు ఒక్కడే రెస్పాండ్ అయిపోతున్నట్టుగా ఫీల్ అయిపోతున్నాడు. కానీ ఇలాంటి నా కొడుకుని ఏరేయడానికి మనం చాలు. ఎవరి కాళ్ళు ఇలాంటి వీటికి సొంతంగా పూనుకోపోతే ఇలాంటి చీడ పురుగులని మన దేశంలో ఎక్కువైపోతాయి. సో గాయస్, మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇదండి నేను చెప్పాలనుకున్నది. అందుకనే ఈ క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా అన్వేష్ గారి గురించి చేసినప్పుడు ఎందుకు చేస్తున్నాడు ఏంటి అన్నది మీకు తెలియదు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. Thank you for watching.